నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం వైస్సార్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతమ్మ వారి బృందంతో స్థానిక అచ్యుతాపురం నుంచి కోర్టు జంక్షన్ వరకు భారీ జన ప్రచారంతో మళ్ళీ మళ్ళీ జగనన్నే సీఎం కావాలని స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా రెడ్డి శాంతమ్మను, ఎంపీ అభ్యర్థిగా పేట తిలక్ను అత్యధిక మెజార్టీతో మీ యొక్క అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటపాటలతో, మేళతాళాలతో మహిళలు, యువతులు, యువక యువకులు మరి భారీ ఎత్తున పాల్గొంటూ తమ వెంటే ఉంటూ నినాదాలు చేస్తూ రానున్న ఎన్నికల్లో మీ వెనకే ఉండి గెలిపిస్తామని తెలిపారు.
గుర్తుపై గుర్తుపై జై జగన్.
మళ్ళీ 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 ముఖ్యమంత్రి చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, మరి గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు గౌరవ బైరాడు తిలక్ గారికి మరి ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ అవకాశం ఇచ్చారు. మనమంతా ఐకమత్యంతో fan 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 మరి బైరాడు తిలక్ గారు శ్రీమతి గారు వచ్చారు ఇక్కడికి. శ్రీమతి భార్గవమ్మ జడ్పీటీసీ గారు నందిగాం కదమ్మా, నందిగాం. మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఆమె అభినందన చేస్తున్నారు. జై జగన్. మన ఆడబిడ్డలకు ఆర్థిక భరోసా ఇచ్చి, మన ఆర్థిక బిడ్డలకు ఆర్థిక ధైర్యాన్ని ఇచ్చి, అవ్వ తాతలకు ఒక మంచి కొడుకుగా కన్న కడుపై కడుపైన వంద రూపాయలు సంశయిస్తాడేమో గాని జగనన్న ఒకటో తారీఖు ఉదయం మూడు వేలు ఇంటికి పంపించిన మహానుభావుడు ఎవరు? మరి ఇన్ని లక్షల ఉద్యోగాలు మరి యువత ఇచ్చినట్టు యువతకు ఉద్యోగాలు ఇచ్చిన మహానుభావుడు ఎవరు? మన జగనన్న. మళ్ళీ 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 ముఖ్యమంత్రి చేసుకోవాలని మనస మనసారా కోరుకుంటూ మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను రెడ్డి శాంతి అని మీ ఇంటి ఆడపిల్లలు, మీ ఇంటి ఆడపడుచును, మీ కష్టకాలంలో ప్రతి నిమిషం నన్ను మళ్ళీ నాకు అవకాశం ఇచ్చారు. జగనన్న ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో మీ ఎమ్మెల్యేని రెడ్డి శాంతి నన్ను గెలిపించాలని మనసారా కోరుకుంటున్నాను. సిద్ధమా? జై జగన్. మన నీతి, నిజాయితీ, ధర్మం మన ఇంటికి ఈరోజు అర్హత గల ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందిస్తూ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో నీతివంతుడు, పురుషోత్తముడు, కలియుగ పురుషుడు, పేద ప్రజల తాలూకా సమస్యలు పరిష్కరించి ప్రతి పేదవాడి గుండెల్లో సువర్ణాక్షరాలతో ముద్రించబడినటువంటి జగనన్నకు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి సిద్ధమా? సిద్ధమా? జై జగన్. పెంచుకుంటున్నాను.